మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. షాలోమ్. నేటి వాక్య ధ్యానము 3వ కీర్తన 4 నుండి 6 వరకు చదువుడు. దేవుని వాక్యాలు ధ్యానించుటకు ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. సర్వశక్తి గల యావే, ప్రేమ గల నా పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామమునకు వేవేల స్తుతులు స్తోత్రములు. సజీవమైన శక్తి కలిగిన నీ వాక్యం కొరకు వందనాలు ప్రభా. ఈ వాక్యపు వినికిడిలో మమ్మల్ని అందరినీ దీవించమని తండ్రి, ఇదిగో నీ వాక్య ప్రత్యక్షతలో ప్రభువా వింటున్న ప్రతి బిడ్డను మీరు బహుగా దీవించి ఆశీర్వదించమని నజరేయుడును సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థించి పొందుకొని ఉంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. చదువుదామండి. డిస్క్రిప్షన్లో వాక్యం ఉంటుంది, లేదా బైబిల్స్ ఉన్న బైబిల్ తెరిచి చదువుదాము. 3వ కీర్తన 4 నుండి 6 వరకు చదవబడే దేవుని వాక్యము. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. హల్లెలూయా. దావీదు తన ప్రగాఢమైన విశ్వాసాన్ని దేవుని అందు, దేవుని విశ్వాస్యత అందు ఆయనకున్నటువంటి విశ్వాసం ఇక్కడ ప్రకటించడం మనం గమనిస్తున్నాము. మరి ఆయన చుట్టూ ఉన్న వాళ్ళైతే ఈయనకి రక్షణ కలగదు, ఈయన దేవుని సహాయం చేయడు, అనేక రకాలుగా తీర్పు తీరుస్తున్నారు, అనేక రకములుగా ఆయనని కించపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు. కానీ దావీదు మాత్రం ఒక్క మాట చెప్తున్నాడు, నేను ఎలుగెత్తి యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరం ఇస్తాడు అని. హల్లెలూయా. ఈరోజు ప్రార్థించే మనము అట్టి నమ్మకం, అట్టి విశ్వాసం కలిగి ఉన్నామా? దేవుని వాక్యం చెప్తుంది కదా, మరి యిర్మీయా 33:3లో నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సత్యమును నీకు బోధిస్తానని ప్రభు వాగ్దానం చేశారు. మనం మొరపెడితే ఉత్తరం ఇచ్చేటువంటి మంచి దేవుడు మనం కలిగి ఉన్నాము. హల్లెలూయా, ఆమేన్. యేసు ప్రభు వారు కూడా మనకి ఏం బోధించారంటే, నా నామమున మీరు తండ్రిని ఏమి అడిగినను తండ్రి కుమారుని యందు మహిమపరచబడలాగున మరి నేను చేస్తాను అని వాగ్దానం ఇచ్చారు. అంత మాత్రమే కాదు, మీరు నా నామమున ప్రార్థన చేయనప్పుడెల్లను దేని విషయమై ప్రార్థిస్తున్నారు దాన్ని పొందుకున్నామని నమ్మి మీరు ప్రార్థన చేయండి అన్నారు. ప్రార్థన అంటే ఏంటంటే, నేను ఇప్పుడు నా తండ్రి దగ్గరికి వెళ్తున్నాను, నేను ఆయన అడిగితే నాకు ఖచ్చితంగా ఆయన నాకు ఉత్తరం ఇస్తాడు అనే నమ్మకము. మన ప్రార్థనలను ఆలకించి మన ప్రార్థనలకు ఉత్తరం ఇచ్చి మంచి తండ్రి మనకున్నారండి. హల్లెలూయా, ఆమేన్. మరి ప్రార్థనలో ప్రభు మనకి ఖచ్చితంగా రిప్లై ఇస్తారు, ఆన్సర్ ఇస్తారు. ఇలాగా అవును అని ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి వెంటనే మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. మరి ఆగుమని ఒక ఆరెంజ్ సిగ్నల్, ఎల్లో సిగ్నల్ లాగా వచ్చేసి మరి దేవుడు కొంత సమయం ఆగి నిర్ణయకాలం అనుకూల సమయంలో అట్టి కార్యములను మన జీవితంలో జరిగిస్తారు. కొన్నిసార్లు మనం ప్రార్థించిన విషయాల్లో కాదు అని ఒక రెడ్ సిగ్నల్ లాగా ఆయన ఇచ్చి మరి అంతకన్నా ఉత్తమమైనది మనకి ఆయన అనుగ్రహిస్తారు. హల్లెలూయా. అంత మాత్రాన మన ప్రార్థన ఆయన వినలేదని కాదు, ఆయన ప్రార్థన మనం ఉత్తరం ఇవ్వలేదని కాదు. మనకి ఏది మంచిదో అది మంచి చేస్తారు, అంత మాత్రం కాదు. ఆయన చిత్తానుసారంగా, ఆయన వాక్యానుసారంగా మనం ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ఆయన మన ప్రార్థనని ఆలకిస్తారు. మనకు కలిగిన ధైర్యం ఏంటి అంటే మరి ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మనకి చేస్తారు అనే నమ్మకము. హల్లెలూయా, ఆమేన్. ఎంత విశ్వాస్యత కలిగిన దేవుడు, నమ్మదగిన దేవుడు, ఆపత్కాలంలో నమ్ముకునదగిన సహాయకుడు మనకుండగా ఈరోజు ఎలాంటి శ్రమల గుండా వెళ్తున్నారు, ఏ పరిస్థితుల్లో వెళ్తున్నారు, మరి ప్రార్థించి ప్రభు నుండి మీరు జవాబు పొందుకొనవలనని, మరి ప్రత్యుత్తరము పొందుకొని మరి ఆయన యందు ఆనందించవలనని, ఆయన మహిమపరచవలనని ప్రభు ప్రేమను బట్టి ప్రోత్సహిస్తున్నాను. మరి 5వ వచనంలో మనం చూసినప్పుడు యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును. ఆయన మనకు ఆధారమై ఉంటుండగా దేని విషయమై భయపడాలి? అందుకే 10,000 మంది నా చుట్టూ అటాక్ చేసినా కానీ నేను భయపడను అంటున్నారు దావీదు. ఎందుకు? యెహోవా నాకు ఆధారము, సృష్టికర్త అయిన దేవుడు, సమస్త చరాచర సృష్టిని చేసి సమస్త సృష్టిని పరిపాలిస్తున్న అధిపతి, ఆ గొప్ప దేవుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవుడు మనకు ఆధారము, మన ఆశ్రయదుర్గము, మన కేడెము అయి ఉంటుండగా మనం దేనికి భయపడాలి, దేనికి వరేయాలి? కానీ ఆయన యందు మన విశ్వాసం ఉంచి మరి ఏ సమస్య అయినా, ఎలాంటి పాండమిక్, ఎలాంటి ఫైనాన్షియల్ క్రైసిస్, ఎలాంటి వ్యాధ, వ్యసనమా, బాధ, ఇబ్బంద, కలహాల, కష్టాల, యెహోవా నాకు ఆధారం కనుక నేను భయపడను అని చెప్పి మనము మన భారమంతా యెహోవా మీద మోపుకొని, మనము చింత యావత్తు మన దేవుని మీద వేసుకొని మనం హాయిగా పసిపిల్లల వలె సుఖంగా నిద్రించి లేచి ఆయన నామం స్తుతించాలి. కాబట్టి నిద్రలేమితో బాధపడుతున్న వారిని నేను ప్రత్యేకంగా ప్రోత్సహిస్తున్నాను. ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. యెహోవా నా ఆధారం కనుక నేను పండుకొని నిద్రపోయి మేల్కొందునని చెప్పి హాయిగా పడుకోండి. దేవుడు మీకు మంచి దర్శనం, కలలను కూడా దయచేసి మేము ధైర్యపరుస్తారు. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి మరి ప్రభువు మన ప్రార్థన ఆలకించే దేవుడు అంటుండగా వాక్యానుసారంగా ప్రార్థిస్తాం, వాగ్దానాలను ఎత్తిపెట్టి ప్రార్థిస్తాము, విశ్వాసంతో ప్రార్థిస్తాము, ప్రత్యుత్తరములను పొందుకొని ప్రభువునే మహిమపరుస్తాము. దేవుడు ఇటు వాక్య వినికిడిలో మనందరినీ దీవించునుగాక. ఆమేన్. షాలోమ్. ప్రైజ్ the lord అండి.